నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ న్యూమరాలజిస్ట్, లక్ష్మీ నరసింహస్వామి ఉపాసకురాలు శ్రీమతి sravanthi గారు ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే అక్క.
నమస్తే పద్మిని.
అక్క, లో షోనా లో షూనా అక్క?
Lo Shu.
Lo Shu grid.
Lo Shu grid.
Right, grid వేశారు. Lo Shu Grid గురించి చెప్పబోతున్నారా?
తప్పకుండా చెప్తాను పద్మిని.
చెప్పండి.
ఎందుకంటే చాలా మందికి మనము వేసుకుంటూ ఉంటాం కదా, గ్రహాలు ఎక్కడ ఉన్నాయని చెప్పి, మన కుండలి అంటాం, ఎక్కడెక్కడ ఏ గ్రహం ఉంది అనేది చూసుకుంటూ ఉంటాం.
కుండలి.
అలానే ఇది కూడా చూసుకుంటాం అన్నమాట. ఈ గ్రిడ్ కూడా అదే. అయితే కుండలికి సమానంగానే చెప్పుకోవచ్చు మనం దీన్ని. అందులో ఇది భగవంతుడు ఇచ్చిన వరంగా కూడా మనం ఇది భావించవచ్చు అన్నమాట. అసలు ఈ గ్రిడ్ ఎట్లా వచ్చింది అనే దాని మీద ముందు చిన్నగా తెలుసుకుందాం. అంటే ఏదైనా తెలుసుకునేటప్పుడు భగవంతుడు మనకి ఇచ్చిన వరంగా భావించి ఆ యూనివర్స్కి మనం కృతజ్ఞతలు చెప్పుకుంటే మనకి ఆ విషయం బాగా అర్థమవుతుంది. అందులో నుంచి ఎలాంటి ఫలితాలు మనం పొందాలనుకుంటున్నాం అనేది మన కోరిక కూడా సాకారం. అయితే ఈ గ్రిడ్ అనేది ఒక రాజుకి కనపడిందట. ఆ రాజు నది ప్రవాహం వల్ల చాలా వరదల వల్ల చాలా మంది ఇబ్బంది పడడము, అలా ఉపాసన పరుడు అనమాట ఆ రాజు. అసలు ఎందుకు అట్లా అయింది అని చెప్పి ఆలోచించుకుంటూ వెళ్తూ ఉంటే ఒక పెద్ద టర్టిల్ ఉందంట. అంటే చాలా పెద్ద మనకి తాబేలు, టార్టాయిస్.
టార్టాయిస్ ఫ్యామిలీ టర్టిల్.
అయితే ఉన్నప్పుడు దాని మీద ఈ గ్రిడ్ కనపడిందిట. ఎల్లో రివర్ అని అంటారు దాన్ని. ఆ ఎల్లో రివర్లో తాబేలు పైన ఈ గ్రిడ్, అంటే దాని వీపు ఉంటుంది కదా, దానిపైన ఈ గ్రిడ్ కనపడింది అనమాట. అందుకే వాళ్ళు టర్టిల్ ని చాలా ఆస్పిషియస్ గా చూసుకుంటారు.
ఆస్పిషియస్ క్రియేచర్గా చూస్తారు.
నిజంగా చెప్పాలి అని అంటే అలా విష్ణుమూర్తి అలా తాబేలు రూపం ధరించాడు కాబట్టే మందర పర్వతాన్ని ఆయన మోయగలగడము, నిజంగా అమృతం అనేది మనకి రావడం, చంద్రుడు కానీ లక్ష్మీదేవి కానీ అందరూ కల్పవృక్షం కానీ ఇవన్నీ కూడా.
అవును అవును. రావడం. <laughs> రైట్.
అలాగే మనకి శివుడి గురించి తెలుసు తెలుసు అనుకుంటాం మనం. నిజంగా ఎంత తెలుసు అనేది అదే ఆ విషయం ఏదైతే హాలాహలం ఏదైతే ఆయన గొంతులో దాచుకున్నాడో అప్పుడే ఆయన గొప్పతనం కూడా బయటపడింది.
హలహల.
అవునా కదా?
అవునక్క.
ఇవన్నిటికీ కారణం ఆయనేగా పాపం. <laughs> సో వాళ్ళ అందరికీ మనము చక్కగా కృతజ్ఞతలు చెప్పుకుంటూ ఈ గ్రిడ్ గురించి చెప్పుకుందాం.
అవును. అయితే కనిపించడంలో ఈ నంబర్స్ తో సహా కనపడిందా ఇట్లా?
ఆ నెంబర్స్ తో సహానే, నెంబర్స్ తో సహా కనపడింది అనమాట.
రైట్ రైట్.
ఇప్పుడు ఈ గ్రిడ్ అసలు ఎందుకు అలా కనపడిందో కూడా మనం చూద్దాం. చూడు, ఎటు చూసినా కూడా 15 వస్తుంది అనమాట.
5
ఇటు ఇలా చూసుకున్నా కూడా 15 వస్తుంది. 4 + 9 ఎంత? 13 + 2 15 వస్తుంది అనమాట.
250.
అట్లాగే 4 + 3 7 + 8 ఎంత?
అటు కూడానా?
15 వస్తుంది. ఇటు చూస్తే అందుకనే ఇది మ్యాజికల్ స్క్వేర్ అని కూడా మనం చెప్పుకోవచ్చు. మీకు ఏమన్నా చాలా ప్రాబ్లమ్స్ ఉంటే ఈ గ్రిడ్ నెంబర్ వేసుకొని మీ పర్స్లో పెట్టుకుంటే ఎలాంటి గ్రహ దోషాలైనా కూడా తొలగిపోతాయి అని కూడా మనం చెప్పుకోవచ్చు అనమాట.
బ్యూటిఫుల్.
ఎందుకంటే మ్యాజికల్ స్క్వేర్ కాబట్టి.
రైట్.
అయితే ఎప్పుడైనా కూడా ఈ నెంబర్స్ మారవు ఈ గ్రిడ్లో. ఈ 4 ఇలానే ఉంటుంది, 9 2 3 5 7 8 1 6. మనం చూసుకుంటే ఇది సన్, మూన్, చంద్రుడు, అలాగే గురువు, అలాగే రాహు, అట్లాగే బుధుడు, శుక్రుడు, కేతువు, శని భగవానుడు, అలానే కుజుడు.
మోన్ అందరూ వచ్చారు.
అయితే ఎప్పుడు కూడా మనము చెప్పేటప్పుడు పాపగ్రహము, వక్రగ్రహము అట్లాంటివి మాట్లాడుకోకూడదు అన్నమాట. ఎక్కడైనా చూడు శని భగవానుడు అని అంటారు నేనైతే మాత్రం. ఎందుకనంటే నిజంగా అంత మాయ మొత్తం ఆయన చేతుల్లోనే ఉంది కాబట్టి. <laughs> అవునా?
యా.
సో ఇప్పుడు మనం ఏం చేద్దాము, అసలు ఇదేంటి, ఈ ఫస్ట్ రో మనకి ఏం చూపిస్తుంది అనేది చూద్దాం. ఎవరిదైనా కూడా ఇప్పుడు ఫర్ సపోజ్ నీ డేట్ ఆఫ్ బర్త్ కానివ్వు, నా డేట్ ఆఫ్ బర్త్ కానివ్వు, ఈ గ్రిడ్ లో మనము ఈ రూపంలో మనం వేసుకోవాలన్నమాట. ఎలా వేసుకోవాలనేది నేను నేర్పిస్తాను. అయితే వేసుకున్న తర్వాత ఫస్ట్ ఉపయోగం ఏంటి అనేది మనం తెలుసుకుందాం ఫస్ట్.
Right right
అయితే ఈ ఎప్పుడైనా కూడా ఈ ఫస్ట్ రో ఉంది చూసావా, ఈ ఫస్ట్ రో చూస్తే మన మైండ్ ఎట్లా ఉంటుంది అనేది తెలుస్తుంది.
రైట్.
మన డేట్ ఆఫ్ బర్త్ ప్రకారంగా ఆ నెంబర్స్ ని గనక మనం దీంట్లో గనక వేసుకుంటే గనక మన మైండ్ ఎలా ఉంటుంది అని తెలుస్తుంది.
ఒక for example A date of birth ఎలా ఉందో ఫస్ట్ అది చెప్పేసి దాని తర్వాత అనాలిసిస్ చేస్తే బాగుంటుందేమో కదా, ఇంకొంచెం క్లియర్గా అర్థమవుతుంది.
అంటే అనాలిసిస్ చేసుకునేటప్పుడు ఆ పర్టికులర్ డేట్ ఆఫ్ బర్త్ ని మనం అనలైజ్ చేసుకుంటూ వెళ్ళిపోతాం.
ఓ ఓకే, అందుకని వద్దంటున్నారా?
అందుకని ఇప్పుడు ఏదైనా ఇప్పుడు ఒక డేట్ ఆఫ్ బర్త్ తీసుకొని దాన్ని అనలైజ్ చేసి నేర్పిద్దాం.
సరే,
అలా నేర్పించిందే వేసుకోవడానికి రాదు కదా.
తెలియదు కదా.
కాబట్టి అసలు దేనికి ఉపయోగపడుతుంది అనేది తెలుసుకుందాం. ఈ ఫస్ట్ లైన్ వచ్చేసి మైండ్ ఉపయోగపడుతుంది అనమాట.
సరే సరే. మైండ్.
ఈ సెకండ్ లైన్ వచ్చేసి మనకి సోల్, మన సోల్ ఎంత ప్యూరిటీ, క్రితం జన్మలో మనం ఏం చేస్తుంటాం అసలు అనేది అర్థమవుతుంది. అలాగే ఈ 816 అంటే ప్రాక్టికల్ గా మనం ఎట్లా ఉంటాం. కొంతమంది ఊహాలోకాల్లో తేలిపోతూ ఉంటారు, కొంతమంది ఏమో చాలా ప్రాక్టికల్ గా ఆలోచిస్తారు. అలా ఎందుకు అనేది కూడా మనకు అర్థమవుతుంది అనమాట మన డేట్ ఆఫ్ బర్త్ దీని ప్రకారంగా చేసుకుంటే.
లాస్ట్ లైన్
అట్లాగే ఈ 4 నెంబర్ ఉంది చూసావా, అది వెల్త్ ని సూచిస్తుంది, మన వెల్త్ ఎట్లా ఉంటుంది అనేది సూచిస్తుంది. అలాగే 9 ఫేమ్ అండ్ ఆస్పిరేషన్, నీ గ్రిడ్ లో తప్పకుండా ఈ 9 బాగుండి ఉండాలి.
ఉందక్క,
<laughs> అదే అంటే
మంచి గట్టిగా కూడా ఉంది.
అదే కాబట్టి ఫేమ్ అండ్ ఆస్పిరేషన్ ఇప్పుడు నీకు అర్థమైందా?
Yeah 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 yeah.
తర్వాత చెప్తాను అని ఎందుకన్నాను, ముందు గ్రిడ్ లో ఉన్నదంతా తెలుసుకుంటే మనం ఏంటనేది అనలైజ్ చేసుకుంటే.
ఎలా వేసుకోవాలి అనేది చెప్తారు.
అలాగే 2 నెంబర్ అనుకో రిలేషన్షిప్ అనమాట. ఇట్లా మనము ఆ రిలేషన్షిప్స్ ఎట్లా ఉంటాయి ఏంటనేది తెలుసుకో. అలాగే ఫ్యామిలీ యాన్సిస్టర్స్ అనేది 3 నెంబర్.
3.
అట్లాగే 5 నెంబర్ ఏమో హెల్త్, 7 నెంబర్ క్రియేటివిటీ. ఎందుకు చెప్పు 7 క్రియేటివిటీ? కేతువు.
యా,
కేతువు కనుక బాగుంటే క్రియేషన్కి లోటే ఉండదు.
అవునా? ఓ.
క్రియేషన్కి అస్సలు లోటు ఉండదు. అలాగే వెల్త్, రాహు ఎప్పుడు నేను చెప్తాను, రాహు ఎక్కడ నైరుతిలో ఉంటాడు, లక్ష్మీ అమ్మవారు నైరుతి అని మనం తీసుకుంటాం కదా, వెల్త్ అని మనం రాసుకున్నాం చూసా.
నైరుతి.
అట్లానే 8th study and knowledge.
<laughs>
ఎవరికైతే సాటర్న్ బలంగా ఉంటారో వాళ్ళ నాలెడ్జ్ చాలా అపారంగా ఉంటుంది అనమాట.
రైట్.
అట్లాగే career and life path 1 number. అట్లాగే 6 వచ్చేసి హెల్ప్ఫుల్ ఫ్రెండ్స్ ట్రావెల్. మీరు నేర్చుకునేటప్పుడు ఏం చేస్తారు అని అంటే 1 నుంచి సీక్వెన్స్గా నేర్చుకోండి. నేర్చుకుంటే ఏమవుతుంది అని అంటే ఇప్పుడు చూడు 2 relationships, 1 career life path మీరు రాసుకోండి చక్కగా, 1 కెరీర్ లైఫ్ పాత్, 2 వచ్చేసి రిలేషన్షిప్స్, 3 వచ్చేసి ఫ్యామిలీ అండ్ యాన్సెస్టర్స్, 4 వచ్చేసి వెల్త్, 5 వచ్చేసి హెల్త్, అండ్ 6 వచ్చేసి హెల్ప్ఫుల్ అంటే ఫ్రెండ్స్ ఎట్లా ఉంటారు మనకి, ట్రావెల్ చేయడం మనకి ఇష్టమా లేదా, అసలు మనం ఎక్కడికైనా ట్రావెల్ చేస్తామా లేదా అనేది 6 అన్నమాట. అట్లాగే మనం 7 వచ్చేసి క్రియేటివిటీ, అలాగే మనకి 8th వచ్చేసి స్టడీ అండ్ నాలెడ్జ్.
క్రియేటివిటీ.
ఓకే, ఇట్లా మనకి 9 వచ్చేసి ఫేమ్ అండ్ ఆస్పిరేషన్.
9.
సో ఇవన్నీ కూడా మనం తెలుసుకోవచ్చు. అలాగే మన మైండ్ ఎలా ఉంటుంది, సోల్ ఎలా ఉంటుంది, ప్రాక్టికల్గా మనం ఎలా ఆలోచిస్తాం, ఇప్పుడున్న ప్రెజెన్స్లో మనం ఎలా ఉంటుంది మన ఆలోచన విధానము, ఎప్పుడెప్పుడు ఎలాంటి నిర్ణయాలు మనం తీసుకుంటాం అనేది కూడా ఈ Lo Shu Grid చూస్తే మనకు అర్థమవుతుంది.
రైట్. Lo Shu Grid ఇంతలా చెప్తుంది. మన క్యారెక్టర్ అవ్వచ్చు, మనకి ఏమి ఇష్టం అవ్వచ్చు, ఫ్యూచర్ని ఏమైనా ప్రెడిక్ట్ చేస్తుందా?
ఫ్యూచర్ని కూడా మనం ప్రెడిక్ట్ చేసుకోవచ్చు. అయితే అందరికీ అన్ని నెంబర్స్ ఫిలప్ అవ్వాలని ఉండదు, మీకు కొన్ని మిస్ అవుతాయి.
అవును, కొన్ని మిస్ అవుతాయి కదా.
అంటే మనం చూడు డేట్ ఆఫ్ బర్త్ లో మనకి ఎన్ని నెంబర్స్ ఉంటాయి, బర్త్ నెంబర్గా మనం సింగిల్ చేసుకుంటాం, అలాగే ఇయర్ని కూడా సింగిల్ చేసుకుంటాం.
అవును.
ఆ రెండు కాకుండా 6 నెంబర్స్ ఉంటాయి. అంటే 21/3/1974 అనుకుందాం అనుకో ఫర్ సపోజ్. ఇక్కడ ఉన్న 4 నెంబర్స్ 21 + 3 అనేది 3 నెంబర్స్, 1 నెంబర్ అవుతుంది బర్త్ నెంబర్.
అవును.
తర్వాత నెల కూడా మళ్ళీ రాసుకుంటాం. నీకు చెప్తాను, అన్ని నెంబర్స్ అట్లా ఫిలప్ అవ్వవు. అలా ఒక్కొక్కసారి ఏమవుతుంది, 999 వచ్చేస్తుంది,
1999లో పుట్టి ఉంటే
999 వచ్చేస్తుంది. అలా ఎక్కువ వచ్చిన వాటికి ఏం చేయాలి, అసలు రాని వాటికి మన పరిష్కారం ఏంటనేది కూడా మనం చూసుకొని దానికి సంబంధించిన పరిష్కారం చేసుకుంటే మన జీవితాల్లో వెలుగు నింపడానికి అవకాశం.
మరి దాని గురించి నెక్స్ట్ ఎపిసోడ్ లో చెప్తారా? ఇప్పుడే చెప్తా.
నెక్స్ట్ ఎపిసోడ్ లో చెప్తాను.
నెక్స్ట్.
ఇప్పటికైతే మీరు ఇది నేర్చుకోండి. గ్రిడ్ ఇలా వేసుకోవాలి, 492357816 వేసుకోవాలి. అలాగే మీరు ఏం నేర్చుకోవాలో కూడా చెప్తాను. 1 నుంచి 9 ప్లానెట్స్ యొక్క వాటి రిజల్ట్స్ ఎట్లా ఉంటాయి అనేది తెలుసుకోవచ్చు. అసలు ఫస్ట్ లైన్ దేన్ని సూచిస్తుంది, సెకండ్ లైన్ దేన్ని సూచిస్తుంది, థర్డ్ లైన్ దేన్ని సూచిస్తుందో కూడా మీరు తెలుసుకోవచ్చు.
తెలుసుకున్నాము ఆల్రెడీ. ఎలా వేసుకోవాలి అనేది నెక్స్ట్ ఎపిసోడ్ లో చెప్తా అంటున్నారు కాబట్టి wait for the episode. <laughs> Thank you so much అక్క.
<laughs> నమస్తే.
నమస్తే.